హాయ్, హలో, నమస్తే, welcome back to Ramadhutha Tractors. నేను మీ గోపాల్ రెడ్డి ఫ్రమ్ వరంగల్. మనం ఈరోజు వీడియో తీస్తున్న బండి సోనాలిక. మీరు ఒకసారి చూడండి, సోనాలిక DI 42 RX. బండి చాలా నీట్గా ఉంది. 2022 మ్యానుఫ్యాక్చర్ వెహికల్, Registration just నిన్ననే అయిందండి. నిన్ననే అంటే Registration 2025 ఫిబ్రవరి 7 తారీఖు Registration అయింది. మరి ఒకసారి ఓవరాల్ వెహికల్ చూడండి. మనకి ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ చూడండి. బండి ఓవరాల్ గా చాలా నీట్ గా ఉంది. జస్ట్ బండికి ఒక సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం ఉంటే చేంజ్ చేసాము. బండి చాలా అంటే చాలా నీట్ గా ఉంది. మనకి టైర్లు వచ్చేసి 4 టైర్లు కూడా 50% ఉన్నాయి, ఎంఆర్ఎఫ్లు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు టైర్లు కూడా. మనకి ఇది హాఫ్ వీల్స్ వేసి బురద కొట్టారు. మనం సాధ్యమైనంత వరకు వీడియోలోనే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. కాల్స్ మాత్రం చేయవద్దు, వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది మనం ఏం చెప్తున్నాము, మనం ఏం చెప్పాలనుకుంటున్నాం అనేది మీకు అర్థమవుతుంది. కానీ మధ్యలోనే వీడియో స్కిప్ చేసేసి పైన నెంబర్ ఇచ్చారు కదా అని కాల్ చేస్తే మీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. ఎందుకంటే చాలా వెహికల్స్ ఉంటాయండి మన దగ్గర. మేము పెట్టిన వెహికల్ ఏందనేది మాకు కూడా క్లారిటీ ఉండదు. మీరు చెప్తేనే మాకు అర్థమవుతుంది మీరు ఏ వెహికల్ చూసారని. కాల్ చేయడం మాత్రం బంద్ చేసి పైన ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. లింక్ తో పాటు పైన రైట్ సైడ్ లో ఒక బాక్స్ మార్క్ ఉంటుంది. ఆ బాక్స్ మార్క్ మీద ప్రెస్ చేసినా కూడా మా దగ్గర ప్రజెంట్ ఏవైతే అమ్మడానికి రెడీగా ఉన్నాయో వాటన్నిటి లిస్ట్ వస్తుంది. పైన ఉన్న బాక్స్ మార్క్ మీద ప్రెస్ చేయండి, లిస్ట్ లో చెక్ చేసుకోండి. అందులో ఏ మోడల్ ఏంటి అని అన్ని ఫొటోస్ సహా ఉంటాయి. అన్ని చెక్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ ఉంటే డైరెక్ట్ లైవ్కి వచ్చేయండి, అంతేగాని కాల్స్ చేసి విచికించకండి. మనం ఇది బ్యాక్ సైడ్ వ్యూ అండి. ఇచ్చి లేదు, టాప్ లేదు, అడ్డపట్టి లేదు, ఇవన్నీ కూడా మీరే వేసుకోవాలి. వెహికల్ ఏ కండిషన్ లో ఉందో యాజ్ it is ఇలానే ఇచ్చేస్తాము. మళ్ళీ దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏం యాడ్ చేయము. మనం అలాగే చూసుకోవచ్చు. మరి ఓవరాల్ గా మీకు మాక్సిమం బండి చుట్టూ తిరిగి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మనం ఇది వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. మనకి ఇది పవర్ ప్లస్ మహాబలి వెహికల్. ఇది యాక్చువల్లీ RX 42 కానీ 45 కేటగిరీ వెహికల్. మనకి ఇది చాలా పర్ఫార్మెన్స్ ఉంటుంది, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. బురదల కోసం స్పెషల్ గా డిజైన్ చేశారంట. ఏది ఏం చెప్పినా కూడా మీరు లైవ్కి వచ్చి కండిషన్ చెక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే అడ్వాన్స్ తీసుకుంటాం మేము కూడా, ఫోన్లలో అడ్వాన్స్ తీసుకోము. మనకి ఇది రీడింగ్ కూడా జస్ట్ తక్కువ చూపెడుతుందండి. అది ఏంటనేది మనకు కూడా తెలియదు. రీడింగ్ కూడా చాలా తక్కువ ఉంది, పర్ఫెక్ట్ చూపెట్టట్లేదు అది. అలాగే మీకు బానెట్ కూడా ఓపెన్ చేసి చూపెడతాను. మనకి ఇది 1 ఇయర్ పాటు యార్డ్లోనే ఉందండి వెహికల్. రెపో అయింది, ఇండస్ఇండ్ ఫైనాన్స్ వెహికల్. బండి ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్లి సంవత్సరం యార్డ్లోనే ఉంది. ఇది చూడొచ్చు, ఇప్పటివరకు ఏది ఓపెన్ చేయలేదు. ఇంజనే కానీ, గేర్ బాక్సే కానీ, క్లచ్ ప్లేటే కానీ మనకి ఎక్కడ కూడా ఏది ఓపెన్ కాలేదు. పంపు మీద కూడా చూసుకోవచ్చు, 22 ఉంది.
మీకు సెల్ఫ్ మోటార్ కానీ డైనమో కానీ ఏది కూడా చేంజ్ కాలేదు, అంతా పర్ఫెక్ట్ కండిషన్ అండి. మనకి ఇది డ్యూయల్ క్లచ్ డ్యూయల్ పీటీఓ ఉంటుంది. వెహికల్ కూడా మనకు డ్యూయల్ క్లచ్ వస్తుంది సోనాలికలో. మనం వచ్చేసి సోనాలిక RX 42 మహాబలి vehicle, 45 HP category vehicle, 2022 model, 25లో registration అయిన వెహికల్. మనం దీని యొక్క ప్రైస్ వచ్చేసి 4,80,000 ప్రైస్ చెప్తున్నాం. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వస్తే లిటిల్ బిట్ బార్గెన్ ఉంటుందండి. అలాగే చాలా వేరియేషన్స్ కూడా ఉండవు. సాధ్యమైనంత వరకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాము, మీరు మొత్తం చూసారనుకుంటున్నాము. ఒకవేళ స్కిప్ చేసి లాస్ట్కి ఫైనల్కి వచ్చినట్టయితే మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది. మనం దీని ప్రైస్ వచ్చేసి మళ్ళొకసారి చెప్తున్నాను, 2022 మోడల్, 25 Registration, 4,80,000 price చెప్తున్నాం. సోనాలిక RX 42 మహాబలి vehicle, 45 HP ఉంటుంది, డ్యూయల్ క్లచ్ ఉంటుంది. ఇలాంటి ట్రాక్టర్స్ చాలా ఉంటాయండి మన దగ్గర. మీరు రెగ్యులర్ గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం do like, share and comment to Ramadhutha Tractors. Thank you.